యూరోపియన్ దేశాలు ఈరోజు ఒకవైపు ట్రంప్తోనూ మరొక వైపు ప్యూతిన్తోనూ వాళ్ళ విసురుతున్న సవాళ్లతోనూ పోరాటం చేయాల్సి వస్తుంది. యూరోపియన్ దేశాల నాయకులు తమ సంరక్షణ రక్షణపై ఇంతవరకు దృష్టి కేంద్రీకరించకుండా, దానికి అవసరమైన చర్యలను తీసుకోకుండా పూర్తిగా నాటో పేరుతో నాటో బలాల మీద ఆధారపడి, నాటో బలాలు అంటే ఇక్కడ పూర్తిగా అమెరికా బలగాలు, అమెరికా యొక్క ఆయుధ సంపత్తి మీద ఆధారపడి ఇన్ని రోజులు నెట్టుకొని వచ్చేసాయి. డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత నాటో పేరుతో ఖర్చు పెడుతున్న మిలియన్ల డాలర్లు, మిలియన్లు కాదు బిలియన్ల డాలర్లను ఇక మీదట ఖర్చు పెట్టేది లేదని, తమ దేశాల రక్షణ బాధ్యతలను ఆయా దేశాలు తీసుకోవాలని ట్రంప్ స్పష్టం చేస్తూ వస్తున్నారు. గతంలో ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ట్రంప్ ఇదే డిమాండ్ చేశారు. ఈసారి పూర్తి స్థాయిలో అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ దిశగా ఇప్పటికే ట్రంప్ యూక్రెయిన్కు అందించే సహాయాన్ని ఆపివేశారు. యుక్రెయిన్ శాంతిని అంగీకరించి యుద్ధాన్ని నిలుపు చేయడానికి కాల్పుల విరమణకు ఒప్పందం చేసుకోవాలని ట్రంప్ బహిరంగంగా కుండబద్దలు కొట్టినట్లు స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో యూరోపియన్ దేశాలకు తాము మద్దతిచ్చే ప్రశ్నను కూడా తాను పునరాలోచించుకోవాల్సి వస్తుందని ట్రంప్ స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే రష్యా అనే భూతాన్ని చూపెట్టి ఇన్ని రోజులు ఈ యూరోపియన్ దేశాలు ప్రపంచాన్ని మభ్యపెట్టాలని చూస్తున్నాయని, ఇక మీదట మభ్యపెట్టాల్సిన అవసరం లేదని, యూరోపియన్ దేశాలు చేస్తున్న లేదా పన్నిన వలలో అమెరికా చిక్కుకోగదని ట్రంప్ స్పష్టం చేస్తున్నారు. దీంతో ఈరోజు యూరోపియన్ దేశాలు తమ భవిష్యత్తును తామే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. దీంతో పాటు ట్రంప్ ఇంకొక వైపు యూరోపియన్ దేశాలకు సంబంధించిన వాణిజ్య ఒప్పందాలను కూడా సమీక్షించడం ప్రారంభించారు. అమెరికాను అలుసుగా తీసుకుని యూరోపియన్ దేశాలు తమ ఆర్థిక వ్యవస్థలను, తమ ఆర్థిక బలహీనతలను అమెరికా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారని, ఇక మీదట దీన్ని అంగీకరించేది లేదని ట్రంప్ స్పష్టం చేస్తున్నారు.
అటు ఆర్థికపరమైన, వాణిజ్యపరమైన అంశాల్లోనూ, ఇటు ఆయా దేశాల రక్షణకు సంబంధించిన అంశాలలో ట్రంప్ వ్యవహార శైలి ఈరోజు యూరోపియన్ దేశాలకు మింగుడు పడ్డం లేదు. అదే సందర్భంలో ఈ దేశాలు ట్రంప్ తీసుకుంటున్న చర్యలకు గందరగోళానికి లోనై ప్రపంచంలోని ఇతర అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాల వైపు చూడడం ప్రారంభించే. ఇలా వీళ్ళు చూస్తున్న దేశాలలో భారతదేశం ఒకటి కీలకమైనది. ఎందుకంటే భారతదేశం ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అయితే యూక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైనప్పటి నుంచి భారతదేశం కూడా ఇదే అంశాన్ని యూరోపియన్ దేశాలకు చెప్తూ వచ్చింది. ఇది యూరోపియన్ దేశాలు తెలుసుకోవాల్సిన అంశం. ఇది యూరోపియన్ దేశాలు రష్యాకు మధ్య సంబంధించిన అంశం. ఇందులో తాము ఎవరికీ మద్దతిచ్చే ప్రశ్నే లేదని, తాము న్యూట్రల్గా ఉంటామని భారతదేశం ఎప్పుడో స్పష్టం చేసింది. యూరోపియన్ దేశాలు రష్యా మీద విధించిన శాంక్షన్లను అమలు చేయాలని ఎంత చెప్పినా భారతదేశం తలగ్గలేదు. ఎందుకంటే భారతదేశానికి భారతదేశ ప్రయోజనాలు ముఖ్యం. ఈరోజు ట్రంప్ ఏదైతే చెప్తున్నారో అది భారతదేశం గత 3 ఏళ్లుగా చెప్తూ ఉంది, స్పష్టం చేస్తూ ఉంది కూడా. యూరోపియన్ దేశాలు తమ సిద్ధాంతాలని ఇతర ప్రపంచ దేశాల మీద రుద్దడం మానివేసి తమ బాగోగులు తామే చూసుకోవాలనేది భారతదేశం చెప్తున్న అంశం. భారతదేశంతో పాటు గల్ఫ్ దేశాలు కావచ్చు, ఇతరత్ర దేశాలు ఏవైతే పాశ్చాత్య కూటమికి మద్దతు ఇచ్చే దేశాలు ఉన్నాయో అవన్నీ కూడా యూరోప్కు స్పష్టం చేస్తున్నాయి, మీరు తీసుకుంటున్న చర్యలు సరైనవి కావని, వీటి వల్ల ఇబ్బందులు పాలవుతారని ఈ దేశాలన్నీ కూడా యూరోప్ను హెచ్చరిస్తూ వచ్చాయి. అదే సమయంలో యూరోప్ కూడా ఒకవైపు రష్యా మీద మిగతా దేశాలు ఒత్తిడి తేవాలని చెప్తూ తాము మాత్రం రష్యా నుంచి చమురుని, గ్యాస్ని దిగుమతి చేసుకుంటూ వచ్చాయి. అక్కడ అవి ద్వంద్వ ప్రమాణాలను పాటిస్తూ వచ్చాయి. దీంతో ఒక్కసారిగా అమెరికా వెనక్కి తగ్గిన వేళ ఈరోజు యూరోప్ దేశాలు ముందడుగు వేయాల్సిన పరిస్థితి, చివరికి ఏమి చేయాలనో దిక్కుతోచని పరిస్థితుల్లో ఈరోజు బ్రిటన్, ఫ్రాన్స్లు తాము అణ్వాయుధ దేశాలని మాట్లాడే రీతిలో స్పందించడంతో ఒక్కసారిగా ప్యూటిన్ అవసరమైతే తమకు అణ్వాయుధాలు ఉన్నాయని, ఈ విషయంలో ఫ్రాన్సు, బ్రిటన్లు తగ్గితే మంచిదని హెచ్చరికలు జారీ చేశారు. నానాటికి ఈ మొత్తం వ్యవహారం గందరగోళ దిశగా సాగుతున్న వేళ రష్యా అధ్యక్షుడు ప్యూటిన్ తన డిమాండ్లలో స్పష్టంగా నిలబడిన వేళ, ఇంకొక వైపు ట్రంపు నేతృత్వంలోని అమెరికా, భారతదేశ లాంటి దేశాలు ఈ వ్యవహారంలో తమకు ఎటువంటి తలదూర్చే ఇంట్రెస్ట్ లేదని స్పష్టం చేస్తున్న వేళ, ఈరోజు యూరోపియన్ దేశాలు తప్పనిసరి పరిస్థితుల్లో తాము ప్రవచించుస్తున్న సిద్ధాంతాలను మరోమారు పునరాలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇన్ని రోజులు ప్రపంచానికి సిద్ధాంతాలను నేర్పిస్తూ తామే సిద్ధాంతకర్తలని చెప్తున్న యూరోపియన్ దేశాలు తాము పన్నిన వ్యూహాలలోనే ఈరోజు చిక్కుకొని విలవిల్లాడుతున్నాయి. ఇకనైనా ఈ సిద్ధాంతకర్త దేశాలు ప్రపంచానికి సుద్దులు చెప్పడం మాని తమ ఇంట్లో ఉన్న గందరగోళాన్ని, తమ ప్రపంచంలో ఉన్న ఈ ఉద్రిక్త వాతావరణాన్ని తమ ఇళ్ళని చక్కదిద్దుకుంటే బాగుంటుంది.